హాయ్ అండి, welcome to our channel Madhuri vlogs and cooking. ఈరోజు మా లంచ్లోకి అయితే క్యాబేజీ పువ్వు టమాటా కర్రీ అయితే చేశాను. మరి మీ లంచ్ స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ ఒక కళాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ని వేసి, ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలను వేసుకొని తర్వాత ఒక 2 పచ్చిమిర్చీలను కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని, ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మీడియం సైజులో ఉన్న ఒక 3 టమాటాలను కట్ చేసి వేసుకోవాలి. టమాటాలు వేగంగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. టమాటా మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక 2 మినిట్స్ అలా మగ్గనిస్తే సరిపోతుంది. తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న క్యాబేజీ పువ్వు ముక్కల్ని కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. మసాలా అంతా ముక్కలకి పట్టడానికి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించుకోవాలి. బాగా మగ్గిన తర్వాత మన గ్రేవీ కన్సిస్టెంట్కి సరిపడేట్టు వాటర్ని కూడా తీసుకొని ఒక 5 మినిట్స్లో to medium flame adjust చేసుకుంటే టేస్టీ అయిన క్యాబేజీ పువ్వు కర్రీ రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుంటే సెట్. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.